ఒక్కసారి ఏదైనా తప్పు జరిగిపోతే నిజంగా క్షమించరాని తప్పే అయితే మాత్రం ఆ కీలక రాజకీయ నాయకుడికైతే భవిష్యత్తు అయితే చాలా కష్టమే. ఇక ప్రజలు ఆ నాయకుడిని నమ్మే పరిస్థితి ఉండదు. Andhra pradesh లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చే ముందు chandrababu నాయుడు గారు కొన్ని మాటలు మాట్లాడారంటే దానికి ఓకే, అతి గతి అనేది పక్కన పెట్టొచ్చు. నలభై ఏళ్ళ సీనియర్ రాజకీయ నాయకుడు, చూసింది చాలా ఉంది కాబట్టి ఇప్పుడు పెద్దగా గెలిచినా ఓడినా ఆయనకు పెద్దగా ఒరిగేదేమీ లేదు అనుకోవచ్చు. కానీ ఇప్పుడిప్పుడు ఎదగాలనే ఆలోచన ఉన్న రాజకీయ నాయకుడు మాత్రం తప్పు చేస్తూ పోతే, తప్పు జరిగిపోయిందంటే ఇక్కడే అసలు సమస్య సృష్టిస్తున్నట్టు. chandrababu నాయుడు గారు ఈ ఫార్ములాను ఎంచక్కా వాడేసుకున్నారు. నారా lokesh కు హైప్ ఇచ్చే ప్రయత్నం చేయకుండా pawankalyanతో భారీ ఎత్తున హైప్ క్రియేట్ చేసి పూర్తి తప్పును మొత్తం తనపైకి నెట్టేసే కార్యక్రమంలో పెద్ద ఎత్తున chandrababu సక్సెస్ అయిపోయారు. హామీలు ఇచ్చేటప్పుడు chandrababuకు తెలియంది కాదు అమలు అయ్యే పరిస్థితి ఇవి లేవు అని, గెలిస్తే చూసుకుందాంలే అనుకుంటూ pawankalyan chandrababu ఇద్దరు కూడా jagan ఇచ్చిన సంక్షేమ పథకాలను మించి మేము అధికారంలోకి రాగానే ఇస్తామంటూ సూపర్ సిక్స్ అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ప్రజలు కూడా ఆ సూపర్ సిక్స్ను నమ్మే ప్రయత్నానికి పవన్ తన ప్రచారాన్ని, పవన్ తన వ్యాఖ్యలను మరింత రెట్టింపు చేస్తూ ముందుకు అడుగులు వేశారు. తీరా ఇప్పుడు జరుగుతుంది ఏంది? ఎన్నికలు అయిపోయి పది నెలలు టైం అవుతున్న సమయంలో కూడా ఒక్కటంటే ఒక్క పథకం కూడా పర్ఫెక్ట్గా అమలవుతున్న తరుణమే లేదు. పైగా స్వయంగా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉంటూనే సంక్షేమం అనేది, వెల్ఫేర్ అనేది ఇచ్చే పరిస్థితి లేదని, డబ్బులు అప్పుల రూపంలో తెచ్చుకున్న డబ్బులు ప్రాజెక్టుకే పెద్ద ఎత్తున పెద్ద పెద్ద ప్రాజెక్టులకే డబ్బులు పెడుతున్నాం తప్ప వెల్ఫేర్కి నేను ఇవ్వలేను, ఇప్పట్లో వెల్ఫేర్ అయితే మీరు ఆశ ఆశలు వదులుకోవాల్సిందే అంటూ కూడా తాను డైరెక్ట్గా తాను చెప్పేస్తున్నాడు. అంటే దీని అర్థం కేవలం ఎన్నికల్లో గెలుపాలి, గెలుపు కోసమే అబద్ధాలు ఆడారు అన్నది వన్ సైడెడ్గా అడ్డంగా బయటపడ్డ కీలక అంశం. ఇక్కడే కూటమికి ఇప్పుడు బిగ్ వికెట్ అవుట్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. chandrababu నాయుడు గారి పరిస్థితి ఇప్పుడు అన్నమో రామచంద్రాయ అన్నట్టే ఉంది. ఎందుకయ్యా అంటే pawankalyanను అడ్డుపెట్టుకుని గెలిచిన chandrababu నాయుడు గారు ఇప్పుడు అదే pawankalyan కూడా దూరం జరిగే కార్యక్రమానికి శ్రీకారం కూడా చుట్టారు. తిరుపతి ఘటనలో మొదటిగా పవన్ క్షమాపణలు కోరారు. ఆ తర్వాత అంతకు ముందే లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అంటూ స్వయంగా పవన్ కళ్యాణే చెప్పుకొచ్చారు. ఆ తర్వాత పవన్ కళ్యాణే ship ship seize the ship అంటూ పెను రచ్చగా చేశారు. ఇక్కడ నా మాట ఎవడూ వినట్లేదు అంటూ ఆ గడిచిన ఆరేడు నెలలకే pawankalyan రెండు మూడు సార్లు వ్యాఖ్యానించారు. అంటే ఏడాది తిరక్కముందే పవన్ కళ్యాణ్లో అసంతృప్తి, అసహనం రెండు కూడా తారాస్థాయికి పోయాయి అన్నది ఈ రెండు ఘటనలతో అర్థమైపోయింది. ఇప్పుడు ఏకంగా chandrababu నాయుడు గారి విధి విధానాలు, టీడీపీ క్యాడర్ వర్సెస్ జనసేన పార్టీకి జరుగుతున్న అన్యాయాలను పవన్ దృష్టికి ఎప్పటికప్పుడు అందుతున్నప్పటికీ పవన్ పోనీలే పోనీలే అని ఊరుకొని ముందుకు నెట్టుకొస్తున్నా కూడా చాలా కఠినమైన సమయం ఇక వచ్చేస్తుందన్న ధోరణితో pawankalyan సైతం తన దారి తాను చూసుకునే ప్రయత్నంలో మెరుగైన నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి ప్రభావం కనబడుతుంది.
ఇటీవల pawankalyan ఏకంగా chandrababu ఫోన్ ఎత్తలేదు అంటూ వార్త కూడా వెలుగులోకి వచ్చింది. ఏకంగా కేరళకు వెళ్ళి కోచిలో అక్కడ దైవ దర్శనాలు చేస్తూ తాను తన కుమారుడిని వెంటేసుకుని తాను రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలతో ఎలాంటి కాంటాక్ట్ కూడా ఉండేందుకు ఇష్టపడకుండా తాను నిర్ణయాలు తీసుకోవడం వెనుక అసలు ఉద్దేశమే బయటపడడం లేదు. pawankalyan తెరలేపిన ఈ కొత్త డ్రామా ఇప్పుడు పెను ఆసక్తికరంగా, ఇంట్రెస్టింగ్గా కూడా మారింది. దక్షిణాదిలోని పుణ్యక్షేత్రాల సందర్శన పేరుతో ఆయన చేస్తున్న యాత్ర భక్తితో చేస్తున్నదా లేక రాజకీయ ఉద్దేశాలతోనా అన్న చర్చ ఇప్పుడు పెద్ద ఎత్తున ఏపీ పాలిటిక్స్లో చర్చకు దారితీస్తున్న అంశం. భారతీయ జనతా పార్టీ రాజకీయ వ్యూహంలో భాగంగానే pawankalyan యాత్ర కొనసాగుతుందా లేక chandrababu ముందు తన ప్రాధాన్యతను నిరూపించుకునేందుకు ఆయన ఏదైనా కష్టపడే కార్యక్రమాలు చేస్తున్నారా అని కూడా విశ్లేషకులు సాగిస్తున్న విశ్లేషణలు. ముఖ్యమంత్రి chandrababuకు కూడా తెలియకుండా pawankalyan ఈ యాత్ర చేపట్టడం, ఆయన ఫోన్లకు స్పందించకపోవడం ఖచ్చితంగా కూడా స్పందించకపోవడం ఖచ్చితంగా గమనించదగ్గ అంశాలే. pawankalyan chandrababuల మధ్య భేటీ జరిగి ఇరవై రోజులు అవుతుందంటే పరిస్థితి ఏ స్థాయిలో దూరం పెరుగుతుందో అర్థమవుతుంది. తనకు ఎదురైన అవమానాన్ని, అసమ్మతిని వ్యక్తం చేసేందుకే pawankalyan మౌనవ్రతం చేస్తున్నారా అన్న అభిప్రాయం కూడా కొందరు వ్యక్తపరుస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం అన్నది చాలా పవిత్రమైన దేవస్థానం. తెలుగు వాళ్ళకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రముఖ వ్యక్తులు సైతం సందర్శించే పెద్ద ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం. ఇక్కడ లడ్డు వ్యవహారంలో pawankalyan తాను chandrababu సమానమే అన్న చందంగా ప్రవర్తించడం టీడీపీకి నచ్చే నచ్చలేదు. ఎల్లో మీడియాలో ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ కథనాలు రాయడం ఇందుకు నిదర్శనం. అదే సమయంలో pawankalyan ఆయా సందర్భాల్లో chandrababuను ఆకాశానికి ఎత్తడం జనసేనకు అంతగా రుచించలేదు. pawankalyan మరీ అంతగా అణిగిపోవాల్సిన అవసరం లేదు అనేది జనసేన కార్యకర్తల అభిప్రాయంగా కూడా మారింది. అంతేకాదు, lokesh ను ఉప ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశం టీడీపీ నుంచి వ్యక్తం కావడం, దాంతో తమ నేతకు ప్రాధాన్యం తగ్గిపోతుంది, భవిష్యత్తులో నారా lokesh ముఖ్యమంత్రి అయితే మా మావాడు పవన్ ఏం కావాలి అంటూ కూడా పెద్ద ఎత్తున గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ విషయంలో టీడీపీ జనసేన కార్యకర్తల మధ్య సోషల్ మీడియాలో ఒక పెద్ద వారే జరిగిందనుకోవచ్చు. pawankalyan అన్న నాగబాబు ఏకంగా మంత్రిని చేయబోతున్నట్లు ప్రకటించి నెలలు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు దాని గురించి chandrababu ఒక్క మాట మాట్లాడడం లేరు. ఇది కూడా ఓ మిస్టరీగానే ఉంది. ఇలా ప్రతి అడుగులో పవన్కు జరుగుతున్న అవమానం కానీ, కూటమిలో అతిపెద్ద వికెట్గా ఉన్న pawankalyanే తొలి వికెట్గా విరిగిపోయే పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. జతకట్టడమే తప్పు అయిందా? జతకట్టడమే తప్పు కోల్పోయామా? మళ్ళీ జనసేన కార్యకర్తలను ముంచేయబోను అన్న ఆలోచన పవన్లో బలపడుతుందా? ఖచ్చితంగా బలపడుతుంది. ఇవన్నీ చూస్తుంటే కూడా తిరుమల లడ్డు విషయంలో chandrababu pawankalyan ఇద్దరూ అపచారానికి పాల్పడ్డారనడంలో సందేహమే లేదని చెప్పాలి. లడ్డు ప్రసాదం తయారీలో జంతువు కొవ్వు కలిసిందన్న chandrababu మాటను ఏకంగా pawankalyan ఏ స్థాయిలో గుడ్డిగా నమ్మి అదే అబద్ధాన్ని చెప్పడం ద్వారా తప్పులో కాలేసేశారు. పప్పులో కాలేయడమే కాదు, ఏకంగా పవన్కు అసలు మైండ్ ఉందా అనే పరిస్థితికి ప్రజలు కూడా ఆలోచించే పరిస్థితి వచ్చింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో తొక్కిసలాట జరిగిన సందర్భంలోనూ టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, మంత్రి నారా lokesh లు అసలు pawankalyan ఎవరన్నట్టుగా వ్యవహరించేశారు.
తొక్కిసలాటకు బాధ్యత వహించి టీటీడీ ప్రజలకు క్షమాపణ చెప్పాలన్న pawankalyan డిమాండ్లను ఏకంగా తోసిపుచ్చేయడం పవన్ పరువు నీళ్లలో పోసినట్లయింది. ఆ తర్వాత chandrababu మంత్రులకు ప్రకటించిన ర్యాంకుల్లో పవన్కు పదో స్థానం దక్కడం అంటే పుండు మీద కారం చల్లినట్టు కాదా? ఫైళ్లు పరిష్కారంలో వెనుకబడ్డ ప్రతిపాదన ర్యాంకులు ఇచ్చినట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే pawankalyan అప్పటికే మంత్రివర్గ సమావేశానికి గైర్హాజరైన విషయం కూడా అందరి దృష్టి ఆకర్షించింది. pawankalyan నిజంగానే ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నారేమో అనుకునేలా కూడా పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ఎంచక్క ఫోటోలు వీడియోలు కనబడుతున్నాయి, చక్కగా తిరుగుతున్నారు, దైవ దర్శనాలు చేస్తూనే ఉన్నారు. chandrababu కీలకంగా పరిగణించిన ప్రభుత్వ కార్యదర్శుల మంత్రుల సమావేశానికి కూడా pawankalyan రాకపోవడం అంటే వీరిద్దరి మధ్య పెద్ద ఎత్తున ఏదో గొడవ జరుగుతుందన్న చర్చ బలపడ్డానికి ఆస్కారం కూడా కనబడుతుంది. అదే సమావేశంలో chandrababu డిప్యూటీ సీఎం గురించి మంత్రి నాదెండ్ల మనోహర్ను ఆరా తీసినట్లుగా, దీంతో నడుము నొప్పి వల్ల పవన్ రాలేకపోయారన్న సమాధానం వచ్చినట్టుగా వార్తలు కూడా గుప్పమంటున్నాయి. తాను ఫోన్ చేసిన pawankalyan అందుబాటులోకి రాలేదన్న chandrababu అనడం, ఆ విషయం తెలుగుదేశం పార్టీ పత్రిక ఏకంగా ఈనాడులోనే రాయడం సంచలనానికి అడ్రస్గా మారింది. టీడీపీ వర్గాలే ఈ సమాచారాన్ని ఎల్లో మీడియాలో వచ్చేలా చేశారా అన్న సందేహమూ వస్తుంది. ఎందుకంటే chandrababu ఏది చేయాలన్నా ముందుగా ఈ పేపర్లో హెడ్డింగ్లతో ప్రారంభమై అమలు దాకా ఇదే కొనసాగుతుంది కాబట్టి. ఇది గతంలో ఎన్టీఆర్ గారు హయాంలో నుంచి వస్తున్న తంతు. ఇది chandrababu గారి ఫార్ములా. ఎవరిని ఎప్పుడు నొక్కాలా, ఎవరిని ఎప్పుడు వెనకడుగు వేసేలా నెట్టేయాలి అనే కార్యక్రమాలు pawankalyan కానీ ఇంకే ఇతర వ్యక్తికి కానీ చేయాలన్నా chandrababu చేయడంలో దిట్ట. విచిత్రం ఏంటయ్యా అంటే సొంత శాఖలో ఫెయిల్ అయిన pawankalyan ఇతర శాఖలో జోక్యం చేసుకోవడాన్ని టీడీపీ తెలివిగా వాడుకుంది. దీనిని టీడీపీ ఎక్స్పోజ్ చేసిందని చెప్పాలి. జనసేనకు చెందిన ఇద్దరు మంత్రులు నాదెండ్ల మనోహర్కు, కొండల దుర్గేష్కు మంచి ర్యాంకులు ఇచ్చి pawankalyan పదో ర్యాంకు పడేయడం అంటే టీడీపీ ఇవ్వాల్సిన సందేశం ఇచ్చినట్లే అయింది కదా. అంతకుముందు హోంశాఖ, టూరిజం, సివిల్ సప్లై మొదలైన శాఖలో పేలు పెట్టి పవన్ వాళ్ళ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఫెయిల్ అయినాయన్న విషయాన్ని సీజ్ the ship ఘటనలో ప్రభుత్వ అసమర్థతను, టీడీపీ యాజమాన్యం చేతగానితనాన్ని ఆయన తనకు తెలియకుండానే బయట పెట్టేశారు కదా. మరోవైపు వై మంత్రి నారా lokesh అన్ని శాఖలపై పెత్తనం చేస్తూ డిఫాల్ట్ ముఖ్యమంత్రిగా ఉన్నారన్న భావన అందరిలో ఉంది కదా. ఇది కూడా పవన్కు నచ్చడం లేదు కదా. తన షిప్లో అధికారాలు పూర్తిగా నారా lokesh నియమించడం ఆగ్రహం చెందిన అంశమే. ఇలా ప్రతి అడుగులో పవన్ పూర్తిగా ఫెయిల్ అవ్వాడు. అందుకే కూటమికి తొలి వికెట్ పవనే. ఎప్పుడు ఎలా తప్పిపోతాడన్నదే వేచి చూడాల్సిన పెద్ద అంశం.